దేవాలయంలో ప్రదక్షిణలు చేయటం వెనుక ఉన్న పరమార్థం ఏమిటంటే, భగవంతుడికి చేసే ఉపచారాల్లో ప్రదక్షిణ కూడా ఒకటి. ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడం అని అర్థం. ప్రదక్షిణ విధానంలో భ్రమర కీటక న్యాయం, అయస్కాంత న్యాయం అని ఉన్నాయి. తుమ్మెద ఒక కీటకాన్ని చూసుకుని గిర్రున తిరుగుతూ శబ్దం చేస్తూ ఉంటే క్రమంగా ఆ కీటకం కూడా భ్రమరమైపోతుంది. అదే భ్రమర కీటక న్యాయం. అలాగే ఇనుప ముక్క మీద అయస్కాంతంతో ఒక క్రమ పద్ధతిలో రుద్దితే ఆ ఇనుముకు అయస్కాంత శక్తి వస్తుంది. ఇదే ప్రదక్షిణలకు వర్తిస్తుంది. దేవుడి విగ్రహం అడుగున ఉంచిన యంత్రానికి, దాంట్లో నిక్షిప్తమైన మంత్రాలకు శక్తి ఉంటుంది. ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా ఆ శక్తి మనలోనూ ప్రవేశించి మానసిక శారీరక ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రదక్షిణను కూడా భగవంతుడిని భక్తితో స్మరించుకుంటూ చేయాలి. అలా 1 నుంచి 3, 7, 9, 11, 108 వరకు చేయొచ్చు. ఇందులోనూ ఆత్మ, ప్రాకార, గిరి ప్రదక్షిణ అనే రకాలు ఉంటాయి. మన ఆత్మలోనే పరమాత్మ ఉంటాడని నమ్మి మన చుట్టూ మనం తిరుగుతూ చేసేదే ఆత్మ ప్రదక్షిణ. మూల విగ్రహం చుట్టూ తిరిగితే అది ప్రాకార ప్రదక్షిణ అవుతుంది. ఇందులోనే పాద ప్రదక్షిణ కూడా ఉంటుంది. అంటే పాదానికి పాదాన్ని ఆనిస్తూ అడుగులో అడుగు వేస్తూ చేస్తారు. శిఖరం చుట్టూ తిరగడాన్ని గిరి ప్రదక్షిణ అంటారు. ఒకసారి గిరి ప్రదక్షిణ చేస్తే కోటిసార్లు అంగ ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుంది.